భూభారతికి సంబంధించిన అవగాహన సదస్సుకు ఇచ్చేసిన గౌరవ ఆత్మ కమిటీ కమిటీ చైర్పర్సన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, డిఏఓ గారికి, ఆర్డీఓ గారికి, మండలాధికారులు, గుమ్మడిదల రైతులు, మహిళలు, గుమ్మడిదల మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు పరిష్కరించాలని, భూమి మీద హక్కులు పొందడానికి ఇబ్బందులు ఇబ్బందులు పాలవుతున్నారని, వారికి ప్రస్తుతం ఉన్న ధరణి సిస్టంలో ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి ఎదురవుతున్నాయి ఎందుకు వారికి వారి పట్టదారు పాస్బుక్స్ ఇవ్వలేకపోతున్నాం అన్న దాని మీద వారి ఏడాది పాటు కూడా అన్ని రైతు సంఘాలతో, అధికారులతో, మేధావులతో చర్చించి ఈ అన్ని సమస్యలకు కూడా ఒక పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని ఈ ఏడాది జనవరి నాలుగో తేదీన ప్రవేశపెట్టడం జరిగింది. మరి చట్టం ప్రవేశపెట్టిన మూడు నెలల వ్యవధిలోనే భూభారతి నియమాలన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది, భూభారతి జరిగింది. మరి ఈ భూభారతి పోర్టల్ ఎటువంటి ఎంత ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి, ఇంతకుముందు ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఏంటివి? మరి ఇంతకుముందు మా ముందు కూడా ప్రజావాణిలో చాలామంది రైతులు వచ్చేవారు. మాకు పట్ట పాత పాస్బుక్ ఉంది, మేము సాగు కూడా చేస్తున్నాము, అయినా కూడా ధరణి వచ్చిన తర్వాత మా పేర్లు తీసేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు, మీరు ఇప్పుడు మా పేర్లు ఎక్కించండి అని చాలామంది వచ్చేవారు. అలానే ఇంతకుముందు ఇంతవరకు మా ల్యాండ్ అంతా పట్టాగా ఉంది, కానీ ఇప్పుడు నిషేధిత జాబితాలో పడి ఉంది, మరి దాన్ని నిషేధిత జాబితా నుంచి తీయండి అని కూడా కొంతమంది వచ్చేవారు. మరి కొన్ని తప్పిదాలు కూడా జరిగాయి. ఒక సర్వే నెంబర్ అక్వైర్ అయినా ఏదైనా నిషేధిత జాబితాలో ఉన్న మొత్తం సర్వే నెంబరు నిషేధిత జాబితాలో పెట్టడం వల్ల మిగతా రైతులకు కూడా ఇబ్బంది ఎదురయ్యా ఎదుర్కొన్నారు. మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మన భూభారతి చట్టంలో సాల్వ్ కానున్నవి. మరి దీంట్లో ఉన్న ముఖ్య అంశాలు ఏంటివంటే, అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇది వరకు రైతులు వారి భూ సమస్యలు పరిష్కరించుకోవడానికి అప్లికేషన్ డిస్పోజల్ కోసం సీసీఎల్ఏ కార్యాలయాల వరకు కూడా వెళ్లాల్సిన అవసరం ఉండేది, జిల్లా కలెక్టర్ కార్యాలయాల వరకు కూడా రావాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు కొత్త సిస్టంలో చాలా చాలా వరకు సమస్యలు మండల ఆఫీస్లో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేశారు, లేదా ఆర్డీఓ ఆఫీస్లో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేశారు.
ఐదు లక్షల లోపల విలువైన భూమి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఆర్డీఓ గారే పరిష్కారం చేస్తారు. ఐదు లక్షల కంటే ఎక్కువ ఉంటేనే జిల్లా కలెక్టర్ పరిష్కారం చేసే విధంగా పెట్టడం జరిగింది. ఇంతకు ముందున్న సిస్టంలో ఒకసారి ఎవరైనా మోసపూరితంగా కానీ డిజిటల్ సిగ్నేచర్ పొంది పాస్బుక్స్ పొందితే ఆ పేరు మార్చడానికి అవకాశం ఉండేది కాదు. కేవలం సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే ఆర్డర్ బేస్ చేసుకొని మనము పేరు మార్చడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు కొత్త సిస్టంలో ఆ విధంగా కాకుండా ప్రస్తుతం ఉన్న భూ రికార్డుల్లో మీరు ఎటువంటి సవరణ కోరినా, ఎటువంటి కొత్త ఎంట్రీ కోరినా కూడా ఏడాది లోపల మీరు భూభారతి పోర్టల్లో అప్లై చేసుకుంటే అది ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు ఐదు లక్షల లోపలైతే ఆర్డీఓ గారు, ఐదు లక్షల కంటే ఎక్కువ అయితే జిల్లా కలెక్టర్ గారు పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఒకవేళ ఏదైతే ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఇప్పుడు అప్పీల్ సిస్టమ్ కూడా ఉంది. ఇది వరకు ఆ ఆర్డర్ అన్నది ఫైనల్ అయిపోయి డిజిటల్ సిగ్నేచర్ అయిపోయి పట్టా పాస్బుక్స్ వచ్చేవి. కానీ ఒకవేళ రైతు సంతృప్తి చెందకపోతే వారు అప్పీల్కి వెళ్ళొచ్చు, జిల్లా కలెక్టర్ గారి ముందు మీరు అప్పీల్ వేసుకోవచ్చు. ఒకవేళ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా మీరు సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్స్ కూడా ప్రభుత్వం త్వరలో ఏర్పాటు చేయనున్నది. ల్యాండ్ ట్రిబ్యునల్స్లో కూడా మీరు అప్పీల్ వేసుకోవచ్చు. ఈ విధంగా అప్పీల్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల భూ సమస్యలన్నీ కూడా రెవెన్యూ యంత్రాంగమే పరిష్కారం చేసే విధంగా, రైతులు సివిల్ కోర్టులకు తిరిగి వారి సమయం వృధా కాకుండా త్వరగా పరిష్కారం అయ్యే విధంగా కూడా మన కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇప్పుడున్న కొత్త మన భూభారతి చట్టం కింద ప్రొసీజర్ ఫాలో అవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్. అది మ్యాండేటరీ చేయడం జరిగింది. అంటే ఏ సమస్య పరిష్కారం చేయాలన్నా కూడా తహసీల్దారు ఇంట్రె ల్యాండ్ మీద ఉన్న ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా తప్పనిసరిగా నోటీస్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. ఇది వరకు నోటీస్ అన్నది కంపల్సరీ ఉండేది కాదు, కానీ ఇప్పుడు చట్టంలోనే నోటీస్ ఇవ్వాలి అని చెప్పారు. అలానే ఏడు ఏడు రోజుల టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా అభ్యంతరాలు ఉంటే ఈ వారం రోజుల లోపల తహసీల్దార్ ముందు మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. అటువంటి అభ్యంతరాలన్నీ కూడా తహసీల్దార్ ఎగ్జామిన్ చేసి హియరింగ్ ఒకటి ఇచ్చి ఒక స్పీకింగ్ ఆర్డర్ అన్నది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ స్పీకింగ్ ఆర్డరు పోర్టల్లో అప్లోడ్ చేయాలి. అలానే ఆ రైతులందరికీ కూడా కాపీ అందించాలి. ఈ విధంగా ప్రొసీజర్ ఏర్పాటు చేయడం వల్ల ఇంతకుముందు ఏవైతే తప్పిదాలు జరిగాయో, మాకు తెలియకుండా మా పేర్లు మార్చారు, ఊరికనే రిజెక్ట్ చేశారు, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు. సో ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది ఆ స్పీకింగ్ ఆర్డర్ చదువుకుంటే ఎందుకు, ఒకవేళ రిజెక్ట్ అయితే ఎందుకు, యాక్సెప్ట్ అయితే ఎందుకు చేశారు అన్నది. అండ్ ఆ స్పీకింగ్ ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఆర్టీఓ గారి ముందు అప్పీల్ కూడా ఇసుకోవచ్చు. ఈ విధంగా ప్రొసీజర్ ఇవ్వడం వల్ల మనకు భూభారతిలో తప్పులు జరగకుండా ఒక ట్రాన్స్పరెంట్ విధానంలో భూ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ప్రతి సమస్య కూడా ఒక టైం లైన్ ఉంది. ఒకవేళ ఫౌతీ చేయాలి అంటే ముప్పై రోజుల్లోగా తహసీల్దార్ ఫౌతీ చేయాల్సి ఉంటుంది. ముప్పై రోజుల్లో చేయకపోతే ఆటో సక్సెషన్ అంటే ఆటోమేటిక్ ఫౌతీ గ్రాంట్ అవుతుంది. అలానే ఇందాక మనం సవరణల గురించి మాట్లాడాం. ఏదైనా ఉన్న భూ రికార్డులో మీరు సవరణలు కోరితే కొత్త పేరు చేయాలన్నా, ఎక్స్టెంట్ మార్పిడి, సర్వే నెంబర్ మార్పిడి, ఎటువంటి సవరణలు కోరినా అది అరవై రోజుల్లోగా నోటీస్ ఇచ్చి అందరికీ ఎంక్వైరీ చేసి పరిష్కారం చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు సాదా బైనామా కూడా పరిష్కారం చేయాలని కూడా ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఆర్డీఓ గారు దానికి కాంపిటెంట్ అథారిటీ. సాదా బైనామాలు ఏవైతే రెండు వేల పద్నాలుగు జూన్ రెండు ముందు సాదా బైనామా చేసుకొని ఉండి రెండు వేల ఇరవైలో అప్లికేషన్ చేసి ఉన్న అన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అవుతాయి. తొంభై రోజుల్లోగా సాదా బైనామా అప్లికేషన్స్ అన్నీ కూడా ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేసి పరిష్కారం చూపించాల్సి ఉంటుంది. ఈ విధంగా టైం లైన్స్ విధించడం వల్ల అధికారుల్లో జవాబుదారీతనం అన్నది పెరుగుతుంది. రైతుల సమస్యలు కూడా త్వరగా పరిష్కారం అవుతాయి. అలానే క్షేత్రస్థాయిలో మనం ఇంకొక సమస్య చూస్తూ ఉంటాము. రైతులు వచ్చి మా భూమి ఎక్కడుందో మీరు చూపియండి అని ఎఫ్లైన్ పిటిషన్ సర్వే డిపార్ట్మెంట్కి పెట్టుకుంటుంటారు. కానీ సర్వేయర్ వచ్చి మేము బయట బౌండరీ ఒకటి చూపించగలుగుతాము, మేము లోపల ఉన్న సబ్ డివిజను లేదా మీ భూమి పది ఇరవై గుంటలు ఎక్కడుందో మేము చూపించలేము అని చెప్తూ ఉంటారు. మరి దీనికి కూడా శాశ్వత పరిష్కారం చూపించే విధంగా ప్రతి భూకమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేయాలి, లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ ఫిక్స్ చేయాలి, ప్రతి భూకమతానికి కూడా భూధార్ కార్డు అన్నది ఇవ్వాలి. ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి యునీక్ ఆధార్ నెంబర్ అన్నది ఉందో ఇప్పుడు ప్రతి భూకమతానికి కూడా యూనిక్ భూధార్ నెంబర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీకు పట్టదారు పాస్బుక్స్ ఇచ్చినప్పుడే ఆ భూ పట్టం కూడా జత చేర్చి రైతులకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల రైతులకు వారి భూమి ఎక్కడుందో జియో కోఆర్డినేట్స్ ద్వారా తెలుస్తుంది. ఒక భద్రతను మనం రైతులకు ఇచ్చిన వారం అవుతాము. అలానే ఎప్పుడైనా భూ సరిహద్దుల్లో గొడవలు కొట్లాట్లు ఏమైనా ఉన్నా కూడా సర్వేయర్ వచ్చి కూడా చూపించే స్థానంలో ఉంటారు. అలానే నిషేధిత జాబితాలో ఎవరైనా మోసపూరితంగా పాస్బుక్స్ పొందినట్లయితే అవన్నీ కూడా మీరు సీసీఎల్ఏ గారికి కంప్లైంట్ చేయడానికి భూభారతి పోర్టల్లో ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. అటువంటి కేసెస్ అన్నీ కూడా సీసీఎల్ఏ గారు సువోమోటో రివిజన్ చేసి ఎంక్వైరీ చేసి సరి చేయడానికి అవకాశం ఇచ్చారు. ఇంకా ఉచిత న్యాయ సేవ ప్రతి పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు కూడా ఏవైతే భూ సమస్య పరిష్కరణలో వారికి ఏదైనా న్యాయ సేవ కోరితే ఆ న్యాయ సేవ కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ మరియు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఉచితంగా అందించే విధంగా కూడా మన చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఏవైతే రైతులు క్షేత్రస్థాయిలో భూ హక్కులు పొందడానికి వారి సమస్యలు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా ఏడాది కాలం పాటు అన్నీ తెలుసుకొని ఒక మంచి నూతన చట్టం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ముందుకు తీసుకువచ్చారు. మరి ఈ చట్టానికి సంబంధించిన నియమాలు అందరూ కూడా తెలుసుకొని అవగాహన పెంచుకొని ఇప్పుడు మనం త్వరలో రెవెన్యూ సదస్సులు కూడా నిర్వహిస్తాము. సో మీకున్నటువంటి భూ సమస్యలు అన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చి అవన్నీ కూడా త్వరగా పరిష్కారం చే చేసుకోవాలి చేసుకోవాలి చేసుకొని ఈ చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలానే మన రెవెన్యూ అధికారులు కూడా ఏవైతే భూ సమస్యలతో రైతులు వస్తున్నారో అవన్నీ కూడా మీరు తెలుసుకొని పరిశీలన చేసి అవన్నీ కూడా త్వరగా పరిష్కారం చేసి వారి భూ హక్కులు వారికి అందించే విధంగా మీరు కూడా నిరంతరం కృషి చేయాలని కూడా కోరుతూ ఈరోజు ఈ సభ ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.